బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరికీ ప్రతి ఉదయం ఒక శ్రేష్టమైన వాక్కునిస్తూ ఉన్నాడు. ఆ వాక్కు చేత దేవుడు మనల్ని దీవిస్తూ ఉన్నాడు. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని చదువుకుందాం. మీరు శ్రేష్టమైన కార్యములను వివేచింపగలవారగుటకు మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతోనూ కూడినదై అంతకంతకు అభివృద్ధి పొందవలననియు ఇందువలన దేవునికి మహిమయు స్తోత్రమును కలుగునట్లు మీరు యేసుక్రీస్తు వలనైన నీతి ఫలములతో నిండుకొనిన వారై క్రీస్తు దినమునకు నిష్కపటులను నిర్దోషులను కావాలనని ప్రార్థించుచున్నాను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడి శుభదినాన ప్రభు సన్నిధిలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనందరికీ ఇస్తున్నటువంటి మాట ఏంటంటే, మీ ప్రేమ తెలివితోనూ సకల విధములైన జ్ఞానముతో అభివృద్ధి పొందవలనని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. మనం ప్రేమించేది దైవ జ్ఞానానికి సరిపోయినట్టుగా మనం ప్రేమించాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఈ ప్రేమ కుట్రతోనూ అసూయతోనూ అశాంతితోనూ అలజడితోనూ ఉండేది కాకుండా ఏం చేయమంటున్నాడు? ఈ ప్రేమ తెలివితోనూ సకల విధములైన అనుభవ జ్ఞానముతో అభివృద్ధి పొందేదిగా ఉండాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అందుకే ఆ ప్రేమ తెలివితో ఉన్నప్పుడు దేవుని శ్రేష్టమైన కార్యాల్లో మనం ముందుకు వెళ్ళేటట్టుగా దేవుడు ఆయన కృపను చూపిస్తానని దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అలా మొదటి తెస్సలోనికలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పన్నెండవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. మరియు మన ప్రభు అయిన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధ, అలాగే మీరును ఒకని ఎడల ఒకడు మనుష్యులందరి ఎడను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి ప్రభు బిడ్డలమైన మనమందరం కూడా ప్రేమలో వర్ధిల్లాలని భక్తుడు ఈ పత్రికలో వ్రాస్తూ ఉన్నాడు. ప్రియుల, అన్ని విషయాల్లో ఒకరిని యందు ఒకరు ప్రేమలో వర్ధిల్లుతూ ముందుకు వెళ్ళాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా ఈలాగున ప్రేమలో మనం వర్ధిల్లాలి. ఇంట బయట, సంఘంలో, సమాజంలో ప్రేమలో వర్ధిల్లుతూ వెళ్ళాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే రెండవ తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం చదువుకుందాం. సహోదరులారా, మేము ఎల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఇది యుక్తమే, ఏలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మీ విశ్వాసము అభివృద్ధి పొందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మొట్టమొదటి మాటలోనేమో ప్రేమలో వర్ధిల్లమంటున్నాడు, తర్వాత అభివృద్ధి పొందమంటున్నాడు, తర్వాత విశ్వాసములో బహుగా వర్ధిల్లమంటున్నాడు. విశ్వాసములో బహుగా అభివృద్ధి పొందమని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనమందరం కూడా విశ్వాసంలో బలం పొందాలి. గతంలో మన కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, శోధన వచ్చినప్పుడు మన విశ్వాసము ఒకవేళ చిన్న భిన్నంగా ఉండొచ్చు. కానీ ఇప్పుడు మన విశ్వాసం విశ్వాసంలో స్థిరపరచబడాలని, బలం పొందాలని, అన్ని విషయంలో దేవునికి ఇష్టముగా యోగ్యముగా భక్తులు ఎలాగో మరి దూసుకొని వెళ్ళిపోతూ ఉన్నారో అలాగ మన విశ్వాసము స్థిరపరచబడాలని, విశ్వాసంలో కూడా వృద్ధి చెందాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే కింద మాట ఏమంటున్నా అంటే రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, కృప ఎందును జ్ఞానమందు కూడా మీరు అభివృద్ధి పొందండి. దేవుని యొక్క కృపను, దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకొని కృపలో కృప చూపించుటలోను జ్ఞానం విషయంలోనూ అభివృద్ధి పొందుతూ ముందుకు వెళ్ళాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం ఎక్కడుంటే అక్కడ కృప ఉండాలి, మనం ఎక్కడుంటే అక్కడ జ్ఞానం ఉండాలి, మనం ఎక్కడుంటే అక్కడ విశ్వాసం ఉండాలి, మనం ఎక్కడుంటే అక్కడ ప్రేమ ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ ప్రేమలో దేవుడు ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించనన్న మాట ఈ మాట మూలముగా నెరవేర్చబడుతూ ఉన్నది ప్రియులారా. ఈలాగు ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ప్రేమ కలిగి అన్నింటినీ ఓర్చుకొని, సర్దుకొని, సహించుకొని దేవునికి మహిమ తెచ్చే బిడ్డలంగా మనం ఉండాలని ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాగే భార్యాభర్తల మధ్య, తల్లిదండ్రుల మధ్య, అన్నదమ్ములు అక్కచెల్లెల మధ్య, సంఘం సమాజం పట్ల, సేవకుల పట్ల, మరి అనాథల పట్ల, దిక్కులేని వారు, విధవరాన్లు అనేకుల పట్ల మనం ప్రేమ చూపించుట దేవుణ్ణి ప్రేమించుట ప్రియులారా. ఎట్టి ప్రేమ కలిగి దేవుని కొరకు బలమైన సాక్షులముగా మనము ఇంట బయట సంఘంలో వర్ధిల్లాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, మీరు మాతో ఉన్నందుకే స్తోత్రాలు. మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కులను బట్టి స్తోత్రాలు. నిజంగా మీ ప్రేమలో మేము వర్ధిల్లాలని, ప్రేమలో అభివృద్ధి పొందాలని, విశ్వాసంలో బలం పొందాలని, అలాగే కృపయందు జ్ఞానమందు కూడా మేము వర్ధిల్లాలని మీరు జ్ఞాపకం చేశారు. కోట్లాది వందనాలు. ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా తండ్రి మీ ప్రేమలో వేరుపారిన వారై అభివృద్ధి పొందినట్లు, విశ్వాసంలో బలం పొందినట్లుగా నా తండ్రి, అలాగే ప్రభా మీరిచ్చిన లేఖన భాగములు మా అందరి హృదయాల్లో స్థిరపరచబడినట్లుగా, మీ ఆశీర్వాదముతో మీ బిడ్డలందరూ నింపబడినట్లుగా మహిమ కార్యం జరిగించమని ప్రార్థిస్తూ, ఈ మాటలు విన్న బిడ్డలందరినీ కూడా మీరు పేరు పేరున ఆశీర్వదించినందుకై, వారి కొరతలు తీర్చినందుకై, వ్యాధి బాధలు కొట్టివేసినందుకై, ఈ నూతన సంవత్సరంలో వారి ఆత్మీయ జీవితాన్ని మీరు బలపరిచి స్థిరపరిచి నా తండ్రి రెండంతల నూరంతల ఆశీర్వాదముతో నింపినందుకై స్తుతిస్తూ, శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ, మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.